హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అనేసి అయితే చెప్పలేను. ఎందుకంటే మీకు ఏం జరిగిందో అదంతా కూడా నేను మార్నింగ్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద నిజంగా చెప్తున్నానండి, ఎంత బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారంటే చాలామంది. ఆ ముష్టి వెదవకి నేను తిడుతున్నాను కదా, దానికోసం అనేసి చాలా అంటే చాలా బ్యాడ్ కామెంట్స్ పెట్టారండి. అంటున్నారు, నువ్వు వాడిని తిట్టావు కదా, ఆ పాపం ఎక్కడికి పోతుంది అది ఇది. అసలు ఆ కామెంట్స్ చదివే అంత ధైర్యం కూడా నాకు లేదండి, అంత చండాలంగా పెట్టారు అసలు. ఎందుకంటే మరీ అంత దరిద్రంగా పెడతారు ఎవరైనాను. ఒకళ్ళు కష్టంలో ఉన్నారు అనేసి అంటే అయితే ఓదార్చాలి, లేదా నోరు గుద్ద రెండు మూసుకొని వెళ్ళిపోవాలి తప్ప. ఎంత చాలా అంటే చాలా నా సబ్స్క్రైబర్స్ మాత్రం నన్ను సపోర్ట్ చేశారు, కానీ బయట ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడాను చాలా తప్పు తప్పుగా, వాడి సపోర్టర్స్ వీళ్ళందరూను చాలా తప్పు తప్పుగా పెట్టారండి. మళ్ళీ మీకు విత్ ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను. అంటే అంటే ప్రూఫ్ అదంతా చూపిస్తే నీ మీ తలలు కానీ, మీరు మెసేజ్లు చేస్తున్నారు కదా, మీ చేతులు కానీ వెళ్ళి కాల్చుకుంటారా, అప్పుడు తెలుస్తుంది మీకు ఏది నిజమే ఏది అబద్ధం. ఎందుకంటే వాడు ఫేక్ వీడియోస్ చేస్తున్నాడు, వాడికేమో నేను తిడుతున్నాను అనేసి నీకు మంచి పనే జరిగింది, నీకు తగిన శాస్తే జరిగింది, లేకపోతే నీ మొగుడే అంటే అంటే నీ మొగుడే దొంగ, వాడే తీసాడు అని చెప్తున్నారు. చెప్పు పగిలిపోతుంది తెలిసిందా ఎవరైనా అలా బ్యాడ్ కామెంట్స్ కానీ చేస్తే మాత్రం. ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే పెడుతున్నాను. ఎవ్ ఈ వీడియో అంటే ఎవరి మీద ఇలాంటివన్నీ ఇదవుతే వాళ్ళకే తెలుస్తుంది తప్ప ఇలాంటి వేస్ట్ గాళ్ళందరికీ తెలీదు, ఇలాంటి వేస్ట్ ముండలందరికీ తెలీదు. నన్ను ఊరికనే రెచ్చగొడుతున్నారు. నేను వీడియో పెడితే కొంతమంది అంటారు ఫేక్ చేస్తుంది ఇది, అబద్ధం నాటకం ఆడుతుంది చూడండి అంత. ఈరోజు వీడియోలో ఎన్ని బ్యాడ్ వచ్చిందంటే కామెంట్స్, అన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చిందండి. నేను చూసి అసలు నాకు చదివేంత ధైర్యం కూడా లేదు. మీ అందరికీ చెప్పాలి అనేసి నేను ఈ చిన్న వీడియో పెడుతున్నాను. నాకు ఓపిక కూడా లేదు, అస్సలు అంటే అస్సలు ఒంట్లో బాగాలేదండి, అలా పడుకొనే ఉన్నాను. నా ఫేస్ గట్ట చూస్తే మీకు అర్థమవుతుంటుంది నా పరిస్థితి ఎలా ఉందనేసి. అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే అంత దారుణంగా ఉందండి పరిస్థితి. ఇలాంటి వేస్ట్ గాళ్ళందరూ ఎంత దారుణంగా పెడుతున్నారండి మెసేజ్లు అవన్నీ కామెంట్స్. అయితే నేను కామెంట్ బాక్స్ పూర్తిగా ఆఫ్ చేసేస్తాను, పూర్తిగా ఆఫ్ చేసేస్తాను. ఎందుకంటే చాలా ఘోరాతి ఘోరంగా పెడుతున్నారు అసలు. వాడికి అన్నావు కదా, వాడు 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 లచ్చక్క లచ్చక్క లచ్చక్క, వీళ్ళకి బొచ్చిస్తాడేమో వాడు తెలియదు కానీ లచ్చక్క వాళ్ళకి అన్నావు కదా అందుకనే నీకు ఇలా జరిగింది. నేను ఇంకా చాలా సింపుల్గా సీదా సాదాగా చెప్పేస్తున్నాను, కానీ ఒక్కసారి మీరు నా కామెంట్స్ చూడండి, ఎంత దారుణంగా ఉన్నదంటే అంత దారుణంగా ఉంది. మీరు అందరూ ఏమనుకుంటున్నారా, వేస్ట్ బేవర్స్ నా కొడకల్లారా, మీరు బేవర్స్ వాళ్ళు వేస్ట్ వాళ్ళు కాబట్టే అలాంటి కామెంట్స్ పెడుతున్నారు. మీరు వాళ్ళు ఆడికి అలా చేశారు అందుకనేసే మీ మీకు ఇలా జరిగింది అని చెప్తున్నారు కదా. కాదు, అది మా అశ్రద్ధ వల్ల అలా జరిగింది తప్ప మేము అది కూడా మేము ఓడిపోవట్లేదు. ప్రతి ఒక్కటి కంప్లైంట్ వరకు వెళ్తున్నాం. ఏంటి మీకు మొత్తం అంతా చెప్తాను ఫ్రెండ్స్, మొత్తం నేను ఏమేమి స్టెప్స్ తీసుకున్నానో అంతాను. ఈ వేస్ట్ గాళ్ళకి చెప్తున్నాను నేను ముందు, వీ వీళ్ళకి అయిపోయినావండి. ఎందుకంటే చాలా ఘోరంగా పెట్టారండి మెసేజ్లు ఇవన్నీను, చాలా ఘోరంగా ఉన్నాయండి. కొంతమంది అక్క ఏం జరిగింది అని సానుభూతిగా అడుగుతున్నారు, ఏడవకండి అక్క అని చెప్తున్నారు. కానీ నిజంగా వీళ్ళెంత దారుణంగా పెట్టారంటే అంత దారుణంగా పెట్టారండి. కొంతమంది అంటున్నారు, నువ్వు అంత లావుగా పందిలా ఉన్నావు కదా, నీ ఇంట్లో తింటున్నానా లేకపోతే నువ్వు పెడుతున్నావా, ఎవరు పెడుతున్నారు నాకు, ఎవరు పెట్టట్లేదు కదా, మరి ఎందుకు అలా సస్తున్నావు, ఎందుకు అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నావు, నీ ఇంట్లోదైతే నేను తినట్లేదు కదా. చాలా ఘోరంగా అంటున్నారండి. అంటే మా ఆయన్ని అంటున్నారు, లేకపోతేనేమో నేను చేస్తుంది ఫేక్ అంటున్నారు. అంటే అంటే ఫేక్ వీడియోస్ ఫేక్ చేస్తే మాత్రం వాళ్ళేమో నిజాయితీ పరులు, వాళ్ళకేమో మనం తిడితే తప్పు, కానీ మేము చేసింది మాత్రం అది ఫేక్ కదా. ఎంత దారుణంగా అసలు ఎంత దారుణంగా పెడుతున్నారంటే అంత దారుణంగా పెడుతున్నారండి. నేను ఇది కూడాను నా సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి చెప్దామనేసి మాత్రమే పెడుతున్నాను. ఒక ఆడదానికి అంటే సారీ వీడియో కలుగుతుంది, అంటే ఒక ఆడదానికి ఎలాంటి మెసేజ్ పెట్టాలి, ఆవిడ బాధపడుతుందో ఏం అస్సలు లేదండి, అస్సలు అంటే అస్సలు లేదు. ఎంత దారుణంగా పెడుతున్నారంటే అబ్బా, ఆ మెసేజ్లు అసలు చూసేంత ఓపిక కూడా నాకు లేదు. దయచేసి అనండి, తప్పు చేసిన వాళ్ళని అనండి, కానీ ఊరికే ఊరికే అంటే ఒకళ్ళు కష్టంలో ఉంటే వాళ్ళని మాత్రం అనొద్దు. అలా అయితే అంటే వాడు చేస్తే వాడు చేసింది తప్పు అంటే వాడు వీడియోలు చేస్తే మీ అందరూ అంటున్నారు కదా అనేసి అడుగుతున్నారు కదా, అడుగుతున్నారు అంటే చాలామంది అంటున్నారు కదా, వాడు ఫేక్ వీడియోస్ చేస్తున్నారు, మీకు అర్థం కావట్లేదా అసలు నిజంగా? మమ్మల్ని వచ్చి సరే మమ్మల్ని తిట్టండి నార్మల్గా ఉండేటప్పుడు, మీరు ఏదైనా అనండి మేము ఇచ్చేయం, కానీ ఒక కష్టంలో ఉంది అన్నప్పుడు కూడా మీరు ఎన్ని మాటలు అంటున్నారు, ఎన్ని కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళలాగా నేను కూడా కామెంట్స్ ఆఫ్ చేస్తే మీరు ఏం పీకుతారు చెప్పండి, చెప్పండి ఏం పీకుతారు మీరు?
ఇంకోటి నాకు అంటే ఎవరెవరు అడిగారో వాళ్ళందరికీ చెప్తున్నాను. సీసీటీవీ ఫుటేజ్ ఏమో బ్యాంక్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే పోలీస్ కంప్లైంట్ పెట్టేసి అంటే వాళ్ళతోనే ఎవరితోనైనా తీసుకొని వస్తే అప్పుడు చూపించేసి ఇప్పుడు అంటే ఆ ఫుటేజ్ తీసి చూపిస్తాను, చూపించి అప్పుడు ఇస్తామని చెప్పారండి. రేపు మేము వెళ్తాము మళ్ళీ కంప్లైంట్ కూడా పెట్టడానికి. కనీసం ఎవరినైనా సపోర్ట్ చేయకపోతే చేయకపోయారు కానీ ఇలాంటి నిందించడం మాత్రం చెయ్యొద్దు దయచేసి, నిజంగా చెప్తున్నాను. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు తెలుసా, చాలా దారుణంగా మాట్లాడుతున్నారండి. అంటే వాడు ఫేక్ ఫేక్ వీడియోస్ అవన్నీ చేస్తే మాత్రం మంచిగా ఇచ్చేస్తారా? మేమేమో ఇది జరిగింది మా లైఫ్లోని, వాడు ప్రతి ఎమోషను ఎమోషన్ ఎమోషన్ అనేసి అంతా ఇచ్చేస్తుంటాడు. మేమేమో నిజాయితీగా ఒరిజినల్గా ఏదైతే మాకు అంటే మా లైఫ్లో ఏం జరిగిందో అది నేను నేను మీకు చూపిస్తుంటే మేము అది ఫేక్ చేస్తున్నామా? నిజంగా మీలాంటి వాళ్ళు ఎవరెవరైతే నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టారో వాళ్ళు ఎంతకెంతో అనుభవిస్తారు, నిజంగా చెప్తున్నాను నేను. ఏంటి చాలా అనుభవిస్తారండి నిజంగా. మరీ ఎంత దారుణంగా ఉంటారా జనాలు? అంటే నువ్వు చేస్తున్నావు కదా, వాళ్ళు చేసింది మీకు తెలియలేదా? వాళ్ళు చే నేను చేస్తున్నాను చేస్తున్నాను అనేసి అంటున్నారు. కానీ ఇదేనండి, మీరు రేపు స్టేషన్కి వెళ్ళి మీకు నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది అదంతా నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే చాలా అంటే కొంతమంది మేము నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నామా అనేసి అంటున్నారు కదా, సో అందుకనేసి నేను తప్పకుండా మీకు చూపిస్తాను. ఒక సోషల్ మీడియా అంటే మంచి ఉంటుంది చెడు ఉంటుంది అంటారు, కానీ మంచి చేసిన వాళ్ళని కూడా మీరు చెడ్డే చేశారు అనేసి అంటే మాత్రం అది ఎవ్వరు తట్టుకోలేరండి. నేను ఏడుస్తూ ఏడుస్తూ ఇంకా నా పరిస్థితి అస్సలు బాగాలేదు. మా ఆయన అయితే అస్సలు ఊరుకోరు. సిగ్గు లజ్జ లేదురా లంజా కొడకల్లారా నా మొగుడిని అంటున్నారు. కానీ ఇటు ఎవరు ఎలాంటోలో వెళ్ళి మీ బ్యా మీ మీ అంటే వీపు మీకు కనబడదు కదా, అది వెళ్ళి చూసుకోండి ఫస్ట్. మా ఆయన కొంచెం అంటే మర్చిపోయే ఇది ఉన్నది, ఎక్కడ పడితే ఏది పెట్టేశారంటే మళ్ళీ అది గుర్తురాదు, అది నాకు తెలుసు. కానీ మా కొంతమంది పెట్టారు ఇంట్లోనే ఉంది కదా మరి బయట ఎలా పోతుంది అని. వేస్ట్ వేస్ట్ ఫెలోస్ కనీసం వీడియో చేసేటప్పుడు అది సరిగ్గా ఆలకించండి, దాని తర్వాత వచ్చి కామెంట్స్ చేయండి. నేనేం చెప్పాను, బ్యాంక్కి వెళ్ళాను, నేను మా ఆయన చేతికి ఇచ్చాను అని చెప్పాను. చెవులా చెవుడు పని చేయదా? చెవుడా మీ అందరికీను వినపడదా సరిగ్గా? ఒక మనిషి ఏడుస్తున్నారు అని అంటే అదంతా యాక్టింగా?
నేను వాళ్ళలాగా రోజు ఏడుస్తూ ఏడుపుగొట్టు వీడియోస్ చేయట్లేదు, తెలిసిందా? నేను మీరు ఎన్ని చెప్పినా మీరు ఎన్ని చెప్పినా లక్ష తొంభై చెప్పినా కూడాను నేను వాడు అబద్ధం చెప్తే అలాంటి దీని మీద నేను వీడియోస్ చేస్తాను. మీరు ఎన్ని చెప్పినా కూడా మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి, మీరు ఏం చేసినా కూడా. ఎందుకంటే వాడు అబద్ధం చెప్తున్నాడు, నేను అలాంటి వీడియోస్ చేస్తాను అంతే తప్ప. ఇది ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను మీ అందరికీ ఇదంతా తెలియాలి అనేసి నేను చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి వేస్ట్ ఫెలోస్కి, వేస్ట్ అంటే మనుషులకి నేను ఏం చెప్పాలి అనుకోవట్లేదు. మీ అందరికీ నా కోసం చెప్పాలి. నా కోసం చాలామంది అయ్యో అక్క ఏమైంది అదంతా అడుగుతున్నారు. సో వాళ్ళకేమో చెప్పడానికి ఇదంతా చెప్పాను. నేను కేసు ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు సీసీ ఫుటేజ్ అదంతా చూస్తారంట, అలా ఇవ్వరంట. వాళ్ళేమో ఇవ్వ ఎంత మేము రిక్వెస్ట్ చేసినా కూడా ఇవ్వము ఇవ్వము అనేసారు. అందుకనేసి అది కేసు ఫైల్ చేస్తున్నాం రేపు వెళ్ళి. చేసిన తర్వాత దాన్ని అంటే కేసు ఫైల్ చేసిన తర్వాత దాన్ని అంటే ప్రూఫ్స్ మీకు ఏదైతే ఉంటుందో ఆ కాపీ నేను అంతా చూపిస్తాను. నాకు అస్సలండి అస్సలు ఓపిక లేదు ఇంకా పూర్తిగా పూర్తిగా ఇదేమైనా నాది నాది ఒక్క రూపాయి పోయినా నాకు బాధ ఉంటుంది. ఎవరికైనా అంతే, మనది కాదు అనేది పదివేలు పోయినా కూడా బాధ ఉండదు, కానీ నాది అనేది రూపాయి పోయింది. అది నేను మీకు నేను చెప్పాను, ఫైవ్ ఇయర్స్ పట్టిందండి, ఫైవ్ ఇయర్స్ పట్టింది. ఫైవ్ ఇయర్స్ పట్టిందండి నాకు ఆ డబ్బులు కూడబెట్టుకోవడానికి. అందులో ఇంకా పాప డబ్బులు ఉందా, నేను అందుకే తట్టుకోలేకపోతున్నాను. నేను అస్సలు తట్టుకోలేను. ఎందుకంటే అంత కూడబెట్టి కూడబెట్టి పెట్టుకున్న డబ్బులు ఎలా వస్తాయండి చెప్పండి ఎవరికైనాను. మీరు మాటలు అనేసినంత మాత్రాన అది నిజం అవ్వదు. ఏంటి మా నాది నా దీంట్లో అంటే ఏం జరిగిందో నేను మీకు అవన్నీ చెప్పాను. నేను ఇంకా అంటే వీడియో మీకు కంపల్సరీ నేను ప్రూఫ్స్ అయితే చూపిస్తాను, కానీ ఇంకా వీడియోస్ వాళ్ళలాగా నేనైతే ఫేక్ చెప్పట్లేదు. దయచేసి నన్ను నమ్మిన వాళ్ళు నిజంగా నమ్ముతున్నారు, నాకు అది బాగా అంటే ఇదయింది. నమ్మని వాళ్ళు ఇలాంటి అంటే ఫేక్ ఫేక్ కామెంట్స్ అన్నీ లేకపోతే బాధ పెట్టే కామెంట్స్ ఇవన్నీ పెడుతున్నారు. మంచిది, చాలా మంచిది. ఈరోజు నేను మీరు మీ అంటే మీ దృష్టితో చెప్తున్నాను. ఈరోజు నేను అంటే అలాంటి ఫేక్ గడికి ఫేక్ వీడియోస్ పెట్టాను అనేసి నేనేమో ఈరోజు అంటే అనుభవిస్తున్నాను.
కర్మ అని అంటున్నారు కదా, నాకు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కదా, నేను ఇంత బాధల్లో ఉంటే మీరు, మీకు కూడా కర్మ వస్తుంది, కంపల్సరీ వస్తుంది ఆ కర్మ. మీకు కూడా చూపిస్తారు ఆ కర్మ, అది గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ అన్ మీరు కూడా అనుభవిస్తారు. నేను ఇంత బాధలో కూడా అన్నానంటే అది మీకు నిజంగానే తగులుతుంది, నిజంగానే తగులుతుంది. దేవుడు అన్నాడు ఉంటే మీకు నిజంగానే చూపిస్తాడు ఆ కర్మ ఏటో మీకు చూపిస్తాడండి. నేను చేసింది కర్మ అంటున్నారు కదా, ఇప్పుడు మీరు చేసింది కూడా కర్మనే. ఎందుకంటే ఒక మనిషిని మీరు తిడుతున్నారు చూడండి, అది కూడా కర్మే. నేను చేసింది నేనేం చేస్తున్నాను, మీరు అదే చేస్తున్నారు. సో మీరేం పెద్ద ఆనందపడిపోకండి, తెలిసిందా? వాడేదో మీకు అంటే చుట్టము బంధువు అయినట్టు, అంటే నాకు వాడి మీద ఏం లేదు, ఛీ వాడి కోసం చెప్పడానికే నాకు అనవసరం. మీలాంటి వేస్ట్ ముష్టి వెదవల్లారా, ఎందుకురా మరి ఇంత బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు?